చెప్పేసి నిన్న మా పైన గంగాధర్ గౌడ్ ఫస్ట్ సొసైటీకి సంబంధించిన గంగాధర్ గౌడ్ ఎవరైతే ఉన్నారో మా పైన ఆరోపణ చేయడం జరిగింది దాని విషయంలో మేము ఇవాళ సబ్ కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి డిఎస్ గారికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి మేము నాన్ లోకల్ అయితే వాళ్ళు ఫస్ట్ సొసైటీ ఫామ్ చేసినప్పుడు ఎంతమంది లోకల్ వాళ్ళు ఉన్నారు దాంట్లో ఎంతమంది నాన్ లోకల్ వారు ఉన్నారు దాన్ని ఖచ్చితంగా సూక్ష్మంగా ఎంక్వైరీ చేసి ని లేదు ఇంకోటి ఏంటంటే మేము సెకండ్ సొసైటీ గురించి ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము ఆ కష్టాన్ని ఈరోజు తను మేము నాన్ లోకల్ అని చెప్పేసి మా కష్టాన్ని మొత్తం నీళ్ళల్లో పారవేసినా వృధాగా చేస్తున్నాడు దానికి ఎక్సైజ్ డిపార్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తనకు సహకరించి మాకు అన్యాయం చేయడం జరుగుతుంది ఇక్కడ మేము కార్మికులం నాన్ లోకల్ అని చెప్తున్నాము మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళము ఎంక్వైరీ చేసి ఆర్ఐ గారు ఎంక్వైరీ చేశాను ఆల్రెడీ డీసీ దగ్గర కూడా మా ఫైల్ ఉంది డీసీ గారు కూడా ఆపుతున్నారు ఏదన్నంటే నిందలు వేస్తున్నారు ఆఫీసర్లకు లంచాలు ఇచ్చుకుంటే వీళ్ళు చేస్తున్నారు అంటున్నారు ఒక్క రూపాయి కూడా ఏ ఆఫీసర్కి లంచాలు ఇవ్వలేదు లంచాలు ఇచ్చేట వాళ్ళు అయితే ఏనాడు ఎన్ని సంవత్సరాల క్రితమే మాకు సొసైటీకి ఫామ్ అయిపోతుంది ఏ ఆఫీసర్ కూడా రూపాయి మా దగ్గర ఆశించలేదు ఏ ఆఫీసర్కి మేము రూపాయి లేదు మేము న్యాయంగా చేస్తున్న సార్లు మేము న్యాయంగా చేసుకుంటున్నాం డీసీ దగ్గర మా ఫైల్ ఉంది డీసీ సార్కి ఆల్రెడీ వీళ్ళు గంగాధరం ఎంక్వైరీ ఈ ఎంక్వైరీ కూడా ఆర్ఎస్ఆర్ ఎంక్వైరీ చేసేసారు అన్నీ కరెక్టే ఉన్నాయి ఆర్ఎస్ఆర్ కూడా పంపించేశారు వీళ్ళు ఇల్లీగల్గా డిపోలు నడిపించుకుంటా లైసెన్స్ లేని డీపో నడిపించుకుంటా ఇల్లీగల్గా దుకాణాలు నడిపించుకుంటా లంచాలు ఇచ్చుకుంటా వీళ్ళు చేస్తున్నారు మేము సార్లకు కంప్లైంట్ ఇస్తే నాలుగు దుకాణాలు బంద్ చేశారు ఇంకా ఇల్లీగల్గానే ఆ డిపో ఇప్పుడు కూడా ఇల్లీగల్గానే నడుస్తుంది దానికి ఎటువంటి లైసెన్స్ లేదు ఇలాంటి అదేవిధంగా నిన్న ఏదైతే మల్లాపూర్ సాయగౌడు మా ఫైల్ని పైరవి చేస్తున్నాడు ఆయనకు మేము ముప్పై లక్షల రూపాయలు ఇచ్చాము అని చెప్పేసి చంద్ర న్యూస్ ద్వారా ఏదైతే తెలిపాడో అది పచ్చి అబద్ధం దానిపైన కూడా అతనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి గత ప్రభుత్వం తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నప్పుడు షకీల్ గారి దగ్గర కానీ ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ దగ్గర కానీ తనే సొంతగా మాతో పాటు వచ్చి మాకు సెకండ్ సొసైటీ ఇవ్వటానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి షకీల్ గారి ఎమ్మెల్యే గారి ముందు కానీ మినిస్టర్ గారి ముందు కానీ తన సొంతగా ఒప్పుకోవడం జరిగింది ఆ తర్వాత తను మాకు ముప్పై లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు దాన్ని మేము నిరాకరించడం వల్ల ఈరోజు మా సెకండ్ సొసైటీ పైన దౌర్జన్యంగా అన్యాయంగా మాకు అడ్డుకోవడం జరుగుతుంది